ZILLAVANI_NEWS కి స్వాగతం. బులెటిన్.
పిఠాపురం మున్సిపల్ బడ్జెట్ సమావేశంలో 28వ వార్డులో కమ్యూనిటీ హాల్ కోసం కౌన్సిల్ హాల్లో బైఠాయించిన కౌన్సిలర్ రాయపురెడ్డి పావని కౌన్సిల్ సమావేశం పూర్తయినప్పటికీ బైఠాయించిన స్థలం నుండి కదలకుండా ఆమె అక్కడే బైఠాయించారు. జనసేన పార్టీలో చేరినందుకే తమను పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె గత కొన్ని నెలలుగా కౌన్సిల్ ఎజెండాకు కమ్యూనిటీ హాల్ అంశాన్ని తీసుకుని వచ్చారు. అధికారులు విన్నవించినా వినడం లేదంటున్న కౌన్సిలర్ స్వతంత్ర కౌన్సిలర్గా నెగ్గి 4 సంవత్సరాల క్రితం వైసీపీ పార్టీలో చేరానని తెలిపిన పావని గత 8 నెలల క్రితం పవన్ కళ్యాణ్ సమక్షంలో మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబుతో జనసేన పార్టీలో చేరిక. బడ్జెట్ సమావేశంలో ఇటువంటి అంశాన్ని తీసుకురావడం కుదరదని తేల్చి చెప్పిన అధికారులు కేవలం జనసేన పార్టీలో చేరినందుకే ఈ కమ్యూనిటీ హాల్ విషయాన్ని పట్టించుకోవటం లేదని చైర్మన్ గారు చెప్తేనే చేస్తానంటూ అధికారులు చెప్పారని, అందుకే ఆమె నిరసన చేయవలసి వచ్చిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె గత బడ్జెట్ సమావేశం మాదిరిగా నేడు కూడా టేబుల్ అజెండాలో కమ్యూనిటీ హాల్ అంశాన్ని తీసుకురావాలని బైఠాయించిన కౌన్సిలర్ పావని అనంతరం జనసేన నాయకులు తుమ్మల బాబు ఆధ్వర్యంలో ఆమెకు హామీ కల్పించి అధికారులను వివరణ తెలుసుకుని పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గం తారతమ్యాలు ఉండకూడదని అధికారులని సూచించారు. స్టేట్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటున్న వైసీపీ ప్రభుత్వంలో లేని అభివృద్ధి ఇప్పుడు జరుగుతుందని గ్రామ పంచాయతీ సర్పంచ్లే పేర్కొంటున్నారని తుమ్మల బాబు గారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తుమ్మల బాబు, సురవరపు సురేష్, చెల్లిబోయిన సతీష్, చల్లా లక్ష్మి, జనసేన నాయకులు హాజరయ్యారు.
అదే మేము చెప్తాం. మా దగ్గర దాకా మేము చేయము. మేము మా దగ్గర చైర్మన్ గారి దగ్గర నుంచి ఆదేశాలు మాకు వస్తే మేము జరుగుతుంది, లేకపోతే మా వల్ల కాదు.
గుమ్మడికాయ ఇచ్చాను నేను ఎక్కడ పట్టుకున్నా పర్వాలేదని చిన్నప్పుడు నాకు చిన్న చిన్న క్లాసులు చెప్పేవారండి. మా
ఏమిటి ఇప్పుడు ఎంత మనకి ఉందండి? తీస్తాం 24 వాళ్ళు కట్టుకోగా ఎవరైతే పబ్లిక్ మీరు ఎందుకు
అందరూ వస్తారు, అందరూ అందరూ కానీ పర్మనెంట్ గా కానీ ఆప్కోస్ ద్వారా కానీ పెట్టుకోవాలి అంటే మనం సీడీ
ప్రొవిజన్ పెట్టండి సార్, పెట్టారు కదా, ఇది మాకు తెలియట్లేదు కానీ.
పెట్టాం మేడం.
లేదు కదా అని నాకు డౌట్ వచ్చి మళ్ళీ ఒకసారి మిమ్మల్ని అడుగుతున్నాను అన్నమాట. అంతే అంతే. ఏంటే 15 కోట్లు కదా.
మనకు అఫీషియల్గా ఆర్డర్ వస్తే హైర్ చేసుకోవడానికి.
కౌన్సిల్ వారి ఆమోదం కూడా పొందున్నాయి.
కేవలం పార్టీలో జాయిన్ అయ్యాము అనే ఉద్దేశం చొప్పునే మమ్మల్ని మీరు ఇలా ఇబ్బంది పెడుతున్నారండి. పెట్టండి, మీ ఇష్టం. నేను ఇక్కడి నుంచి మాత్రం కదలనండి, ఇక్కడే కూర్చుంటాను.
2025, 2026 సంవత్సర చెల్లింపు నిల్వ
కేవలం పార్టీలో జాయిన్ అయ్యాము అనే ఉద్దేశంతోనే మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారు. కూర్చుంటానండి, ఇక్కడే కూర్చుంటాను. ఎన్ని రోజులైనా సరే ఇక్కడి నుంచి లేవను. చెయ్యండి, మీ ఇష్టం వచ్చినట్టు చెయ్యండి.
2000
ఒక విషయాన్ని మళ్ళీ తీసుకొస్తాము అని చెప్పినప్పుడు కూడా ఆపేసినా సరే మాకు ఏమంటారంటే వచ్చి మీటింగ్లోనండి ఈ లోపు ఎంతమంది వచ్చేస్తారు మా వార్డులో కమిటీ హాల్ నేను అడిగితే అంగన్వాడీ కావాలంట. అంగన్వాడీ అయితే ఏ రోజు ఎమ్మెల్యే దొరబాబు గారే చెప్పారు కట్టించి ఇచ్చేస్తానమ్మా అని.
ఎవరు
మళ్ళీ మీటింగ్ అంటే నెలాఖరు.
కావాలని.
ఎక్కడంటే గవర్నమెంట్ స్థలం, అది మీది కాదు మాది కాదు, అది గవర్నమెంట్ స్థలం. నా పేరు రాయపురెడ్డి పావని అండి. నాది 28వ వార్డు. 28వ వార్డు కౌన్సిలర్గా నేను ఇండిపెండెంట్గా నెగ్గానండి. పార్టీలో అప్పుడు పార్టీ వైఎస్ఆర్సీపీ కాబట్టి అందులోకి వెళ్ళవలసి వచ్చిందండి. వార్డు డెవలప్ గురించి తప్పకుండా అందులోకి వెళ్ళామండి. వార్డులో కొన్ని జరిగినాయి. ఈ మధ్య జనసేన పార్టీలోకి వెళ్ళడం జరిగిందండి. కమిటీ హాల్ గురించి ఎప్పటి నుంచో అడగడం జరుగుతుందండి. ఈ మీటింగ్కి వస్తుంది, ఆ మీటింగ్కి వస్తుంది అని చెప్పడం తప్ప ఏ మీటింగ్కి తీసుకురాలేదు. మొన్న జరిగిన మీటింగ్లో నేను ఇంకా ధర్నా చేయడానికే కూర్చున్నాను. అప్పుడు చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు, ఏఈ గారు మాట ఇచ్చారండి. ఎంతైతే అంత మేము నెక్స్ట్ మీటింగ్ తీసుకొస్తామని అనడం జరిగిందండి. సో దాని గురించి నేను లేచి వెళ్ళిపోవడం జరిగింది. ఈ మీటింగ్ తీసుకొస్తారు కదా అనుకుంటే ఈ మీటింగ్ బడ్జెట్ మీటింగ్ అండి. బడ్జెట్ మీటింగ్లో ఏ అంశాలు పెట్టలేదు అన్నారు. ఇంతకు ముందు సంవత్సరం బడ్జెట్ మీటింగ్లో కంపల్సరీ అంశాలన్నింటినీ తీసుకుని వచ్చారు. టేబుల్ ఎజెండా కూడా తీసుకురావడం జరిగిందండి. ఈ మీటింగ్లో టేబుల్ ఎజెండా కిందనే తీసుకొస్తారని చెప్పేసి నేను ధర్నా కూర్చోవడం జరిగిందండి. ఎందుకంటే నేను కేవలం జనసేన పార్టీలో జాయిన్ అయ్యాను అనే ఉద్దేశంతోనే, నన్ను ఇబ్బంది పెట్టాలి అనే ఉద్దేశంతోనే ఈ పిఠాపురం మున్సిపాలిటీలో ఏఈ గారు, కమిషనర్ గారు, వాళ్ళు చైర్పర్సన్ గారు చెప్తేనే చేస్తామంటున్నారండి, లేకపోతే అజెండాకు తీసుకురారట. సో ఆ విషయమై నేను మళ్ళీ ఈ మీటింగ్లో ధర్నా కూర్చోవడం జరిగిందండి. ఇప్పటి వరకు ధర్నా చేశానండి. ఇప్పుడు మన జిల్లా ఇన్ఛార్జ్ తుమ్మల బాబు గారు వచ్చి, మీకు ఎందుకమ్మా నేను ఉన్నాను, నేను నెక్స్ట్ మీటింగ్లో తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పారండి.
తుమ్మల బాబు గారు. నెక్స్ట్
అలా జనసేన పార్టీ అధినేతలు అందరూ వచ్చి మాకు మాట ఇవ్వడం ద్వారా నేను ఈ దీక్షను విరమించుకున్నానండి.
జనసేన కుటుంబం
ఇండిపెండెంట్గా పోటీ చేసేటప్పుడు అందరికీ కూడా కొన్ని నియమాలతో మేము బయటకు వస్తామండి. ఈ వార్డులో ఈ చేసుకుంటేనే మంచిగా ఉంటుంది అని చెప్పేసి అక్కడంతా పేద ప్రజలు ఎక్కువగా ఉంటారండి. వాళ్ళు బయటికి వెళ్ళి పెళ్ళిళ్ళు అయ్యి చేసుకుంటే ఆ రెంట్లు అయ్యి కట్టుకోలేరండి. సో ఇది కమిటీ హాల్ కింద అది నిర్మించుకుంటే చిన్న చిన్న ఫంక్షన్స్, చిన్న పెళ్లి ఫంక్షన్ కానీ ఏదో చిన్న చిన్న ఫంక్షన్లు అయ్యి చేసుకోవడానికి అది ఉపయోగపడుతుంది అనే ఉద్దేశం చొప్పున మేము కమిటీ హాల్ కావాలి అని అనుకున్నామండి. కమిటీ హాల్ అదే కాకుండా ఇప్పుడు డ్వాక్రా లేడీస్ మీటింగ్స్ కానీ, ప్రభుత్వాలు చేపట్టిన ఏదైనా మిషన్ కుట్టు శిక్షణ కార్యక్రమాలు కానీ అవన్నీ కూడా చేసుకోవడానికి బాగుంటుందండి.
కుట్టు మిషన్.
ఆ ఏరియాలో అక్కడ పెట్టుకుంటే మనకి మధ్యలో ఉన్నట్టు ఉంటుందండి ఆ స్థలము, చాలా బాగుంటుంది. సో దానికోసం మేము కమిటీ హాల్ కావాలి అని కోరుకోవడం జరిగిందండి.